హాయ్ అండి అందరికీ. అసలు మా చిన్న పాప చూసే చేష్టలు అసలు ఎంత నవ్వు వస్తుందంటే అంత నవ్వు వస్తుందండి. రోజు ఒక్కసారైనా నవ్వుపిస్తుంది నాకు. ఏం లేదండి, మన ఆడవాళ్ళకి ఎంత పని ఉంటుందంటే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇద్దరు పాపలు ఉంటే ఖచ్చితంగా రెండు జుట్లు కంపల్సరీ వేయాలి. వాళ్ళకి కర్రీస్ ఉంటే ఒకరికి నచ్చితే ఒకరికి నచ్చదు. నేను ఫస్ట్ బెండకాయ వండినండి. బెండకాయ వద్దు మమ్మీ అని మా చిన్న పాప అంటే ఆలుగడ్డలు అప్పటికప్పుడు కట్ చేసి రౌండ్గా ఇలా చేసినండి. అదే కరివేపాకు పొడి నేను ఒక సీసాలు రుబ్బుకొని ఒక సీసాలకు ఎత్తుకున్న. రోజు ఒక స్పూన్ వేస్తానండి. ఏ కూర వండినా కూడా ఒక స్పూన్ కంపల్సరీ వేస్తాను. ఇలా ఆలుగడ్డ ఫ్రై చేస్తే మా చిన్న పాప బాగా తింటుందండి. ఇలా రౌండ్గా చిప్స్ లాగా ఉంటాయని ఇట్లా మంచిగా తింటుంది. ఒక కొంచెం బెండకాయ వేసి ఆలుగడ్డ ఫ్రై కూడా చేసిన. కంపల్సరీ అప్పుడప్పుడు నేను ఇలా చేస్తూ ఉంటానండి ఆలుగడ్డ ఫ్రై. ఇది బెండకాయ కర్రీ అండి. కోడిగుడ్లు మాత్రం ఎప్పుడో ఒకసారి 2 రోజులకోసారి ఉడకపెట్టి పెడతా పిల్లలకి. ఎందుకంటే కోడిగుడ్లు మంచిదని అంటారు కదండి, కాబట్టి అప్పుడప్పుడు రోజు కాకుండా అప్పుడప్పుడు ఇలా ఉడకపెట్టి పెడుతుంటా. బాక్స్ అయితే పిల్లలకి పెట్టేసినండి, చెరొక బాక్సు అన్నం అయితే పెట్టేస్తున్న బాక్సులో. ఎందుకంటే పొద్దున్నట్టే పెట్టేస్తానండి, స్కూల్ కొంచెం దూరము, మళ్ళీ మధ్యాహ్నం వెళ్ళాలంటే నాకు ఇబ్బంది కదా, కాబట్టి పొద్దున్నట్టే పిల్లలకి బాక్స్ పెట్టేస్తా. మా చిన్న ఒక ఆలుగడ్డ ఫ్రై పెట్టేసిన. నిజానికి ఆలుగడ్డ ఫ్రై అలా చేస్తే చూస్తుంటేనే అలా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. సింపుల్గా మనం కారం పొడి వేసుకొని, కరివేపాకు పొడి వేసుకొని, ఉప్పు వేసుకొని అలా ఫ్రై చేసుకుంటే మంచిగా ఉంటుందండి. అప్పటికప్పుడు మనం చేసుకొని తినొచ్చు. బెండకాయ కర్రీ అయితే వేసిన, చెరొకటి ఎగ్గు పెట్టి బాక్స్ అయితే పెట్టేసినండి. ఇలా పొద్దునట్టు మనకి ఎంత పని ఉంటుంది తెలుసా అండి, చిన్న చిన్న వంటలైనా ఫుల్ పని ఉంటుంది. అది కట్ చేసుకోవాలా, పిల్లలకి మళ్ళీ ఏదంటే అది చెయ్యాలా. మా చిన్న పాపకి పెరుగన్నం అంటే చాలా ఇష్టము, అది కూడా కలిపి పెడతా. ఎందుకంటే ఎండాకాలం అయిపోయినా కూడా కొంచెం ఉడకపోస్తుంది కాబట్టి అప్పుడప్పుడు నేను పెరుగన్నం పెడుతున్నాండి. కలిపి కొంచెం ఉప్పేసి బాగా కలిపి మూత అయితే పెట్టేస్తున్నా. చూడండి, ఇన్ని తయారు చేయాలి, ఒకడికి ఇష్టం ఉండదు, ఒకరికి ఇష్టం ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏది కావాలో అది పెట్టేసి మనం వాళ్ళు తృప్తిగా తినేలాగా మనం చూసుకోవాలండి. మా చిన్న పాప చూడండి ఎట్లా ఎక్కిరిస్తుందో, మమ్మీ ఇవి చూపి వాళ్ళకి అని అంటే సూపర్ సూపర్ అని కూడా చూపిస్తుంది. నాకైతే చాలా నవ్వు వచ్చిందండి నిజానికి. పిల్లలు ఏదో ఒకటంటే మనం నవ్వుకుంటే అసలు పిల్లల ఆనందమే ఆనందం అండి. నా పిల్లలైతే నిజానికి ఒప్పుకోవచ్చు. మా చిన్న పాప అయితే ఇంకా బాగా నవ్విస్తుంది నాకైతే. మమ్మీ బాగుందని చెప్పంటే అలా ఎక్కిరిస్తుందండి నన్ను. బాక్స్ అయితే పెట్టేసింది. ఈ అప్పలు మా పక్కన ఫ్రెండ్ ఉంటుందండి, ఆమె ఇచ్చింది అసలు ఇవి నిన్న. అయితే నేను బాక్స్లో స్నాక్స్కి పెట్టుకుంటా మమ్మీ అని అంటే పెట్టుకుంటుంది. అవి కూడా చూడండి ఎలా చేస్తుందో. ఇవి అయితే 4 అయితే పెట్టేసినండి. ఎందుకంటే ఒక మా పక్కన ఫ్రెండ్ కూడా ఉంటుంది, మమ్మీ ఒకటి ఇస్తా అంటే ఎక్కువ 4 పెట్టేసిన.
బాక్స్ అయితే పెట్టేసినండి. ఇదంతా పెట్టేసినాక పిల్లలకి టిఫిన్ చేయకపోతే కంపల్సరీ అన్నం తినిపిస్తా. నిజానికి ఈ విషయంలో మా పిల్లలు ఒప్పుకోవాలండి. ఎందుకంటే అన్నం పొద్దున్నట్టు పిల్లలు తినలేరు. ఏ పిల్లలైనా అన్నమా అని అంటారు, కానీ మా పిల్లలు అన్నం పెట్టు అంటారు. పొద్దునట్టు బెండకాయ కర్రీ వేసి బలవంతంగా వద్దు మమ్మీ నాకు బెండకాయ కర్రీ వద్దంటే కొంచెం చూడు మమ్మీ ట్రై చేయి బాగుంటుంది అని అంటే తిన్నది, బాగుందన్నది. సాక్స్లు అయితే వేసుకుంటారండి. మా పెద్ద పాప అయితే అలా ఉరుకుతుంది. మమ్మీ నువ్వు కూడా సాక్స్ వేసుకో వీడియో తీస్తానంటే నాకేమొద్దు అని కోపం మీద వెళ్ళిపోతుంది. మా చిన్న పాప అయితే వేసుకుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి.